నమస్తే అండి, బాగున్నారా
నమస్కారం. ఆ! బాగున్నాం.
అండి? మీకు థైరాయిడ్ దాని నుంచి బాధపడుతున్నారు.
ఆ!
ఈ millet house malt వాడిన తర్వాత ఇప్పుడు మీకు ఎలా ఉంది ఏమి మా ప్రేక్షకులు కొద్దిగా చెప్తారా?
చాలా బావుంది. మా నాకు బీపీ ఉంది. వీక్నెస్ అనమాట. చెమటలు పట్టడం బాగాను.
ఓకే.
అది తాగిన తర్వాత పొద్దున్నే మార్నింగ్ ఎర్లీ మార్నింగే పొద్దున్నే వన్ అండ్ హాఫ్ స్పూన్ గ్లాస్‌లో వేసుకొని తాగుతున్నాను.
ఆహా. ఓకే.
చాలా బావుందనమాట. ఇప్పుడు బోర్నవిటా, బూస్టులు కూడా ఏమీ అవసరం లేదు. దా వెయ్యి రెట్లు దీని ఇది.
ఓకే.
చాలా బావుంది. నేనెప్పుడూ తాగలేదు. ఏం జావలు కూడా ఇష్టం ఉండేది కాదు. ఇది తాగాక అసలు ఎంత బావుందో, ఎందుకు మిస్ చేసుకున్నా, ఈ నెల్లాళ్ళ నుంచి తాగుతున్నాను నేనిది. ఆ!
ఓకే అండి.
చాలా బావుంది health. నీరసం లేదు. బీపీ కూడా చాలా డౌన్‌లో ఉంది.
ఓకే.
ఇంకా కొంచెం వే గొంతు నొప్పిలాగా ఉండేది. అది కూడా తగ్గింది.
థైరాయిడ్ ఉండిందా మీకు?
ఆ! కొంచెం ఉంది. ఆ!
ఓకే.
అది కూడా తగ్గింది. అన్నీ బావున్నాయి.
ఓకే అండి.
ఆ! ఇంకేమి లేదు. బానే చాలా బావుంది. ఇది హ్మ్.
మార్నింగు మీరు ఎన్ని పూటలు తాగుతున్నారు ఇది?
ఇది వ పొద్దున్న ఒకసారి, సాయంత్రం ఒకసారి.
Okay.
One and half spoon పొద్దున్న వేడి నీళ్ళల్లో మరగపెట్టి, ఇది కొంచెం నీళ్ళల్లో కలుపుకొని తాగడం.
ఓకే అండి.
సాయంత్రం కూడా అంతేను. చాలా బావుంది.
ఓకే అండి.
నెక్స్ట్ ఖాదర్వల్లి గారిది ఇది ఆకులు, అది జామాకులు ఇవన్నీ తీసుకుని తాగమనేవారు.
అవును,
నాకు జుట్టు కూడా బాగా పెరిగింది.
ఇది తాగిన తర్వాత మీకు జుట్టు కూడా పెరిగింది.
<chuckles> ఇది పెరిగింది. పెరిగింది. ఆ!
ముందుగా జుట్టు పడతా ఉండిందా?
ఆ! ఉంది. ఆ!
ఓకే ఓకే అండి.
చాలా బావుందనమాట.
ఇప్పుడు మీరు వన్ మంత్ నుండి వాడుతున్నారా?
వన్ ఆ! వన్ మంత్ నుంచి వాడుతున్నాం.
ఓకే అండి.
హ్మ్.
మీ ఇంట్లో మళ్ళీ ఎవరికైనా ఇచ్చారా, మీరు ఒకరే వాడుతున్నారా?
మా ఫ్రెండ్స్ వాళ్ళకి కూడా ఇచ్చాం. వాళ్ళు కూడా చాలా బావుందన్నారు.
ఓకే.
ఆహ్, నేను వాడినాక తను చెప్పానన్నమాట. టెన్ డేస్‌కే గుణం కనిపించింది.
అవునండి.
అయితే వాళ్ళకి చెప్పేసరికి వాళ్ళు కూడా వాడారు. వాళ్ళు కూడా బావుందని చెప్పారు. వాళ్ళు దూరంలో ఉంటారు.
అవును అవును.
అందుకనే మనకి అవైలబుల్ కాదు.
ఇప్పుడు మన ఈ millet house ప్రోడక్ట్ గురించి మీరు మన ప్రేక్షకులకి ఏం చెప్పాలనుకుంటున్నారో ఒక పది వర్డ్స్ చెప్పండి.
హ్మ్. ఏ ఏ ఇది చా తాగితే చాలా బావుంది. డాక్టరు దగ్గరికి వెళ్ళనవసరం లేకుండా ఇది చాలా తాగితే బీపీ గానీ, షుగర్ గానీ, మెయిన్ ఏ హెయిర్ ఫాల్ చాలా తగ్గింది. చాలా బావుంది. ఆహ్, ఇంకా వాడి చూడండి తెలుస్తుంది మీకే. <laughs> అంటే
మీకు థైరాయిడ్ ఉంది అన్నారు కదా, థైరాయిడ్ గురించి కొద్దిగా చెప్పండి.
ఆ! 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 థైరాయిడ్ క కండ మంట, గొంతు మంట అది ఉండేది. దానివల్ల కూడా బాగా తగ్గింది. పొద్దున్నే మార్నింగ్‌లో కడుపులో మంట తగ్గిపోతుంది. ఎర్లీ మార్నింగ్ కాఫీ తాగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయ్యాక మండుతుంది కదా కొంచెం ఆకలి కింద ఏదైనా బ్రేక్‌ఫాస్ట్ చేయాలని ఏదైనా అని.
అవును.
అది ఇది తాగేసరికి చల్లగా కూల్‌గా ఉంటుంది. ఏమీ వేసుకోక్కర్లేదు. ఉప్పు కూడా వేసుకోక్కర్లేదు. చక్కెర గాని ఏమీ వేసుకోనవసరం లేదు.
మీకు ఇప్పుడు బాడీ ఎలా అనిపిస్తుంది?
చాలా తేలిగ్గా లైట్ వెయిట్‌గా ఉంది.
తేలిక.
కొంచెం వెయిట్ ఉండేదాన్ని తగ్గాను కూడా.
Thank you so much అండి.
ఆ! ఫైవ్ కిలోస్ తగ్గాను.
మీ హస్బెండ్ కానీ పిల్లలు కానీ ఇప్పుడు మీ గురించి ఏమంటారు?
ఏమంటారు?
చాలా హ్యాపీనా?
చాలా బావుంది అంటారు.
ఆహా, మిమ్మల్ని చూసి సంతోషపడతారా?
ఆ! చాలా ఆ! చాలా బావుంది. ఫైవ్ కిలోస్ తగ్గాను నేను. అంటే breakfast చేయనవసరం లేదు.
ఓకే okay
ఇది తాగితే ఇష్టమైతే చేయొచ్చు, లేకపోతే లేదు. భోజనం లంచ్ చేసేయొచ్చు లెవెన్ థర్టీ, ట్వెల్వ్‌కి. అప్పటి వరకు ఆపుతుంది అనమాట.
okay
అందుకు చాలా బావుందనమాట.
okay.
అదే.
Thank you so much అండి.
సరేనండి.
మీకు తెలిసిన వాళ్ళందరికీ దీన్ని రెఫర్ చేయండి.
అలాగే. అలాగే.
ఎలా health గురించి అందరికీ ఏం చెప్తారో ఒక వర్డ్, లాస్ట్ వర్డ్ చెప్పేయండి.
ఇది మిస్ అవ్వకండి. మనం ఇన్నాళ్ళు మిస్ అయ్యాము. ఇది ఆయన ఖాదర్వల్లి గారు అన్నీ మనకి మిల్లెట్స్ అవి అది మొక్కలు వచ్చిన అవి ఇవన్నీ మొలకలు వచ్చినవి చేస్తున్నారు కదా, అది మనకి చాలా హెల్ప్ఫుల్గా ఉంది, చాలా బాగుంది.
మొలకలు.
అందులో ఆకులు కూడా మన గడ్డి జామాకులు కషాయం అని అవన్నీ కూడా తాగేదాన్ని ఇదివరకు.
అవును,
ఇప్పుడు ఇది ఉంది కానీ వెంటనే తీసుకున్నాను అనమాట.
చాలా సంతోషం అండి మీకు మాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు అంతా.
సరే అండి.
హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ ఒక్క millet house malt వాడటం వల్ల థైరాయిడ్ ప్రాబ్లం, గ్యాస్ట్రిక్, షుగర్, కాళ్ళు నొప్పులు అన్నీను మనకి విత్ ఇన్ వన్ మంత్ ఒక్క కిలో వాడటంలోనే మనకి కంట్రోల్లో వస్తుందని అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కేవలం నాలుగు వందల రూపాయలకే మీరు ఎటువంటి health ప్రాబ్లమ్స్ ఉన్నా మీరు సాల్వ్ చేసుకోవచ్చు. ఇది కంప్లీట్ బియ్యం, గోధుమ, సోయా కెమికల్స్ లేకుండా కంప్లీట్ ఆర్గానిక్గా పండించి థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ లేకుండా రైతుకి ఎలా పండించాలో చెప్పి మన millet house malt వారు మన ప్రజలందరికీ మంచి ఒక ప్రోడక్ట్ తయారు చేసి ఇస్తున్నారు. అందరూ వాడి దీని ఒక బెనిఫిట్ని పొందాలని మన కస్టమర్ ద్వారా, మా ద్వారా కూడా మీకు అందరికీ మనవి చేసుకుంటున్నాను. Thank you so much. Thank you అండి.
ఆరోగ్యంలో హెచ్చు తగ్గులు అయ్యి ఆస్తులు అమ్ముకున్నా మళ్ళీ ఆరోగ్యం పొందని ఎంతో మందిని మీరందరూ చూసే ఉంటారు. వాళ్ళ కుటుంబం పడే బాధలు మీరు చూసి ఉంటారు. అలాంటి పరిస్థితి మనకు మన కుటుంబానికి రాకముందే జాగ్రత్త పడదాం. Prevention is better than cure. నివారణ కంటే నిరోధన ఉత్తమం. అనారోగ్యాలకు కారణమైన తెల్ల బియ్యం, గోధుమ, చక్కెర, సోయా వాడకుండా నానపెట్టి ఆరపెట్టిన సిరుధాన్యములు, మొలకెత్తిన చిరుధాన్యాలు, పప్పు ధాన్యాలు మరియు డ్రై ఫ్రూట్స్ ను రోస్ట్ చేసి పోషక విలువలు లాస్ అవ్వకుండా కోల్డ్ మిల్లింగ్ చేసి సాంప్రదాయ పద్ధతిలో తయారు చేయబడిన millet house malt వాడి లక్షలాది మంది మన తెలుగు వాళ్ళు బీపీ, షుగర్, గ్యాస్ట్రిక్, థైరాయిడ్, కీళ్ళ నొప్పులు, పైల్స్, ఊబకాయం, జీర్ణక్రియ సమస్యలు, అలసట, జుట్టు రాలడం, PCOD, PCOS, సంతాన సమస్యలు, కడుపు నొప్పి, వృతు చక్ర సమస్యలు, period pains, క్యాల్షియం మరియు ఐరన్ లోపము లాంటి మొదలైన అనారోగ్య సమస్యలను అతి తక్కువ సమయంలోనే నియంత్రించుకున్నారు. మీరు వాడండి, మీ ఇళ్లలో ఉన్న పిల్లలు, పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరూ వాడి ఆరోగ్యం పొందండి. ప్రతిరోజు ఈ millet house malt ఉపయోగించడం వలన ఫ్యూచర్ లో వచ్చే లైఫ్ స్టైల్ డిసీజెస్, అనారోగ్య సమస్యలను మీరు ఆపవచ్చు. సో అనారోగ్యవంతులే కాకుండా ఆరోగ్యవంతులు, పిల్లవాళ్ళు, యువతి యువకులు, వర్కింగ్ ప్రొఫెషనల్, జిమ్ కి వెళ్లి ప్రోటీన్ పౌడర్ తీసుకునే వాళ్ళు, ఇలా ప్రతి ఒక్కరూ ఈ millet house malt ను వాడవచ్చు. సో అందరూ ఉపయోగించండి. Millet house malt ను ప్రతిరోజు వాడడం మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచటంలో ఎంతగానో తోడ్పడుతుంది. ఈ millet house malt రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర ఉత్తమ రైతు అవార్డు గ్రహీత మళ్లూర్ నాగరాజ్ గారి నుండి ఆవిష్కరించబడినది. మీ సమీపమైన అన్ని మెడికల్, ఆర్గానిక్ మరియు కిరాణా షాపుల్లో లభ్యం.